Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు ఏంటి ఎలా ఉన్నాను అనుకోకండి, ఈవినింగ్ వచ్చేసి 6 అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అరిసెలు చేస్తున్నారు మా అమ్మలు. ఇది వచ్చి పాకం తీస్తున్నారనమాట. ఫస్ట్ ప్రాసెస్ అంతా ఏం లేదండి, బియ్యం నానబెట్టేసి మిల్లాడించారనమాట, మరపట్టించారు. అది అందరికీ తెలుసు అనేసి నేను చేయలేదనమాట. అది కూడా టైం అయిపోతుంది, ఈవినింగ్ అయిపోయింది కదా, సరిగ్గా కనిపించదనేసి అవన్నీ అయితే తీయలేదు. ఇది వచ్చేసి పాకం తీస్తున్నారనమాట. ఇది ఒక తూముకి అంటే 3 కిలోలకి కిలో చక్కెర, అలాగే కిలో బెల్లం అయితే వేశారు దీంట్లో. అలాగే ఇందులో నువ్వులు మనకు కావాలనుకుంటే నువ్వులు, కొబ్బరికాయ ముక్కలు అయితే ముందే వేసేసి ఇవన్నీ కలిపేసి పాకం చేస్తున్నారనమాట. పాకం ఎలా ఉండాలి ఏంటనేది మీకు చూపిస్తాను, తెలియకపోయిన వాళ్ళు నేర్చుకుంటారనేసి. ఇగోండి ఈవిడికైతే మేము పక్కింటి వాళ్ళకి పిలిచామన్నమాట. మాకు తెలియదు ఎలా చేయాలి ఏంటి అనేది, పాకం తెలియదు కాబట్టి వాళ్ళకి పిలిచి చేయిస్తున్నాము. చాలా పెద్ద తపేలు అయితే మా అమ్మ పెట్టింది ఒక తూముడు బియ్యంకి. ఇగోండి పాకం అయితే ఇలాగ చూసుకోవాలన్నమాట. అంటే మరపట్టించి పొడి బియ్యం అయితే అవ్వదండి, తడి బియ్యమేని. బియ్యము అప్పటికప్పుడు నానేసేసి మిల్లు పట్టించాలన్నమాట. పాకం అయితే రాలేదంట, ఇంకా ఇంకొంచెం రావాలి పాకం అయితే. ఇది పొంగడాల పాకం అనేసి అంటారు కదా, అదైతే వచ్చిందనమాట. అరిసెలకి కొంచెం గట్టి పాకం అయితే రావాలంట. దీంట్లో మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో యాలకులు కూడా వేసుకోవచ్చు. గొండి మళ్ళీ ఇంకొకసారి చూస్తుంది, పాకం అయితే తీస్తుంది అనమాట. ఎవరికైనా తెలియకపోయింటే నేర్చుకుంటారని నేనైతే చూపిస్తున్నాను. ఇగోండి పాకం అయితే ఇలా ఉండాలన్నమాట. లైట్గా కొంచెం ఉండకట్టాలంట, అప్పుడే బాగుంటుందంట. మేమైతే ఇందులో నువ్వులు, కొబ్బరికాయలు, అలాగే యాలకుల పొడి అయితే వేసుకున్నాము. ఇప్పుడు దీనికైతే ఇద్దరు కావాలండి, అరిసెలు చేయడానికైతే ఇద్దరు అయితే కంపల్సరిగా ఉండాలి. ఇగోండి మా అమ్మ అయితే వేస్తుంది, ఆవిడైతే కలుపుతున్నారు. నాకు అసలు ఖాళీ అవ్వకుండా కలిపేస్తున్నారు, వీడియో కూడా తీయకుండా చేసేస్తున్నారు అనమాట. 6:30 అయిపోతుంది టైం వచ్చేసి. ఈ ఎండకి వేడికి అస్సలు పొయ్యి దగ్గర అయితే ఉండలేకపోతున్నాము. ఇగోండి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి, మొత్తం ఒకేసారి వేసేయకూడదు. అంటే గడ్డ గడ్డలాగా కట్టేస్తుంది అనమాట. అది కొంచెం కొంచెం వేసుకొని కలుపుతూ వేసుకోవాలంట.
మీకు ఎంతమందికి అరిసెలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు వచ్చే రాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇది కరెక్ట్గా అరిసెలకి ఇలానే తీస్తారా లేకపోతే మీరు ఇంకెలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోకి లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతుంది అనుకుంటున్నాను, లైక్ చేస్తారనుకుంటున్నాను. అండి ఇవన్నీ వేసి పొయ్యి అయితే కాలుతుంది కింద బాగా. నాకైతే వేడికి అసలు ఉండలేకపోతున్నాను. ఈ అరిసెలు చేయడానికి మొత్తం నలుగురు అయితే అవసరం పడ్డదనమాట. నేను కూడా లాస్ట్కి చేశాను. చీకటి అయిపోయింది, 8 o'clock అయితే అయిపోయింది. మొత్తం నైట్ ఎక్కువ కాబట్టి సరిగ్గా కనిపించదు కాబట్టి ఎక్కువ అయితే వీడియో అయితే చేయలేదనమాట. లైట్ వేసి మరి ఇగోండి లైట్ అయితే వేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఎప్పటికే కనిపించి చీకటి అయిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నారు. ఇగోండి ఆ అమ్మ అయితే నవ్వుతుంది నేను వీడియో తీస్తుంటే, కలుపుతుంది కాబట్టి బాగా చేస్తారనేసి అయితే తీసుకొచ్చాము. అరిసెలు ఎలా వచ్చాయి అనేది మీరు తర్వాత చూసి నాకు కామెంట్ చేయండి. కలపడం మొత్తం వేసేయడం అయితే అయిపోయింది. కిందకి దించి అయితే మంచిగా ఉండలు లేకుండా గడ్డలు లేకుండా కలపాలన్నమాట. దీంట్లో మేమైతే ఆయిల్ వేసాము, ఎండిపోకుండానికి ఆయిల్ అయితే వేసుకోవాలి మొత్తం కలిపాక. ఇదిగోండి ఇలా బాగా కలపాలి. ఇద్దరు మనుషులు అయితే కావాలి, ఒకరు పట్టడానికి ఒకరు కలపడానికి. మా చెల్లి కూడా వస్తుంది, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి పాకం అయితే ఎలాగైతే రావాలంట చూపిస్తుంది. ఇదిగోండి మా చెల్లి అయితే వచ్చింది, పట్టుకుంటుంది తప్పేలి, ఆవిడైతే కలుపుతుంది. మా అమ్మ అయితే ఆయిల్ అయితే పెడుతుంది అనమాట. ఆయిల్ హీట్ అవ్వాలి కదా, ఇంతలోగా ఆయిల్ హీట్ అయితే వేగం వేగం చేసేవచ్చు అనేసి. అలాగలాగ చీకటి అయిపోయిందండి. నైట్ 8 అయిపోయింది చేసేటప్పటికి. మళ్ళీ మా అమ్మ అయితే ఆయిల్ వేస్తుంది. ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలి. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎంతమందికి అరిసెలు చేయడం వచ్చో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, నువ్వు పట్టుకో నేను బాగా కలుపుతాను అనేసి. ఇలాగ మా చెల్లి కూడా కలుపుతుంది. ఇదిగోండి చేతులు పీకేసేసి మా చెల్లి కూడా కలపలేక లెగిసిపోయింది అక్కడ నుండి.
ఇంకండి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కంటే నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరైతే తప్పకుండా వీలైతే నెయ్యి వేసుకోండి. ఇంకోండి ఇలాగా చేతులతోనే ఆవిడైతే చేతులతోనే ఇలాగ తడిమేసి వేసేస్తుంది. కొంతమంది కరెక్ట్గా రావాలనేసి అయితే ప్లేట్ మీద ఒక కవర్ కట్టేసి అయితే వేస్తారు, చేస్తారనమాట. తను మాత్రం చేతులతోనే చేసేసింది. చేతులతో వేసేసి అలాగ ఆయిల్లో వేసేసింది అనమాట. ఒక ప్లేట్లోకి ఇలా తీసేసి పక్కన కొంచెం కొంచెం ఆరిపోతుంది అనేసి కొంచెం కొంచెం తీసేసి దాని మీద అయితే మూత పెట్టేసి ఉంచేసారనమాట. చూపిస్తాను. మా దగ్గర అరిసెలు చేయడానికి ఎక్కువగా ఏమి లేవండి. అరిసెలు చేసినవి అయితే మేము ఎప్పుడు చేయం కాబట్టి చిన్న చిన్న గరిటెలేనమాట. గొయ్యి అంటే కన్నాల గరిటెలు అంటారు కదా, అవి ఉన్నాయి. చట్టం ఇవేని చిన్న చిన్నవి. ఫస్ట్ది అయితే చిన్నది వేస్తుంది అనమాట. మా సైడ్ అయితే ఇలాగే చిన్నవి ఫస్ట్ అందరికీ దేవుళ్ళన్నీ మొక్కుకొని మంచిగా రావాలనేసి అయితే వేస్తారు. ఫస్ట్ వేసేటప్పుడైతే నిజంగానండి మాకైతే మంచిగా రాలేదు అరిసెలు. తర్వాత 5-6 తర్వాత వేసాక మంచిగా పొంగాయి అనమాట. ఇదిగోండి చీకటి అయిపోయింది, చూస్తున్నారు కదా చీకటి అయిపోయింది. ఒకటి కరెంట్ ఉన్నా సరే సరిగ్గా కనిపించదు అనమాట. మీకు వీడియో సరిగ్గా క్లారిటీగా ఉండదు. నేను ఇగోండి లైట్ తెచ్చి మరీ వేసి మరీ చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా. కనిపించకపోతే ఏమనుకోకండి, కొంచెం చీకట్లో ఉంది కాబట్టి. ప్రాసెస్ అయితే ఇంతేనండి. అవన్నీ చేతులతో మీకు ఏ సైజులో కావాలో ఎంత మందంలో కావాలో అవి చూసి మీరు వేసుకోవడమే, ఫ్రై చేసుకోవడమేనే అరిసెలు. ఇదిగోండి మా అమ్మ కడితే ఇక్కడైతే మా అమ్మ చేస్తుంది, ఆవిడైతే తీస్తుంది అనమాట ఆయిల్ నుండి. దీనికి కంపల్సరిగా 2 మెంబర్స్ అయితే అరిసెలకి అయితే కంపల్సరిగా కావాలండి, పొంగడాల కంటే అవసరం లేదు. ఇలాగా చాట్లో ఒక పేపర్ వేసి చాట్లో అయితే వేస్తుందనమాట. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఇదంతా నైట్ షూటింగ్ అనమాట, అందుకే క్లారిటీ లేదు. మార్నింగ్ చేయాలంటే టైం లేకుండా అందుకనేసి పేపర్లో వేస్తే ఏంటంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే పీల్ చేస్తుంది, అందుకనే పేపర్ అయితే వేశారనమాట. ఇగోండి మా దగ్గర పెద్ద పెద్ద చట్టమ్స్ అయితే లేవని చెప్పాను కదండి, అందుకనే చిన్న చిన్న దాంతోనే చేస్తున్నారు. మరీ పెద్ద అరిసెలు కాదండి, చిన్నవేని. ఫస్ట్ అయితే మంచిగా పొంగలేదు, తర్వాత అయితే బాగా వచ్చాయన్నమాట అరిసెలు.
ఆవిడైతే వెళ్ళిపోయింది, మా చెల్లి అయితే చేస్తుంది అనమాట. ఇదిగోండి నేను కూర్చొని ఇక్కడ 7:30 అలాగ అవుతుంది. నేనైతే ఈ వేడికి ఉండలేకపోతున్నాను అనమాట. కానీ తప్పదు, చేయాల్సి వచ్చిందనమాట. అందుకని ఎలా పడితే అలానే చేసేసాను అనమాట. లాస్ట్ ఇదైతే ఉంది. ఆవిడ సగం చేసుకొని వెళ్ళిపోయింది, చీకటి అయిపోయింది అనేసి. తక్కినవైతే మా చెల్లి మా అమ్మ అయితే చేశారు. కాసేపు నేను కూడా చేశానన్నమాట. మా చెల్లి అయితే ఇదిగోండి చేస్తుంది. మా చెల్లి కూర్చొని వేడిలో, ఎండాకాలం వేడి ఉంటుంది కదండి, మా చెల్లి అయితే కూర్చొని చేస్తుంది అనమాట నా కోసం. వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది. లాస్ట్లో అయితే అరిసెలు అయితే ఇలా వచ్చాయి. ఇదిగోండి నైట్ కాబట్టి మీకు కరెక్ట్గా కనిపించట్లేదు. ఈరోజు వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.